రాణి రాజలక్ష్మి చాలా అమాయకంగా పెద్ద రాణితో, ఒక స్త్రీ గర్భం నుండి బిడ్డ పుట్టాలి కాని రాయి పుట్టడం నీవెప్పుడైనా చూసా అక్క అని అడుగుతుంది. రాణి రాజలక్ష్మి తీవ్రమైన బాధతో, అక్క, ఇది అబద్ధమని చెప్పు. నా పిల్లలు ఎక్కడ ఉన్నారు? నాకు నిజం చెప్పు. ఇది హాస్యానికి సమయం కాదు. నా పిల్లలను త్వరగా నాకు చూపించు. నేను ఇక నా బిడ్డలను చూడకుండా ఉండలేనని దీనంగా వేడుకుంటుంది. చిన్నరాణి మాటలు విన్న పెద్దరాణి కోపంగా చూస్తూ, ఏం మాట్లాడుతున్నావు? మేం నీతో ఎందుకు అబద్ధం చెప్తాము? నీతో ఎందుకు హాస్యమాడాలి? నీవి రాతి రాళ్లకే జన్మనిచ్చావని చెప్పి ఆమె ఆ రాళ్లను ఒక సంచిలో నింపింది. పెద్దరాణిలు రాజు రాక కోసం వేచి చూస్తున్నారు. చిన్నరాణి పిల్లలకు బదులు రాతి రాళ్లకు జన్మనిచ్చిందనే పూకారును పెద్దరాణిలు అందరూ రాజభవనమంతటా వ్యాప్తి చేశారు. ఆ ఆరుగురు రాణుల ముందు చిన్నరాణి ఒక్కడితే ఏమీ చేయగలదు? ఆమె ఒంటరితనం మరియు నిస్సహాయతతో ఆమె హృదయం బరువెక్కిపోయింది. కొన్ని రోజుల తర్వాత రాజా జైసింగ్ యుద్ధంలో విజయం సాధించి తన రాజ్యానికి తిరిగి వచ్చాడు. కానీ అతను రాజ్యానికి తిరిగి వచ్చినప్పుడు ప్రజల ప్రవర్తనను చూసి ఆశ్చర్యపోయాడు. యుద్ధం నుండి విజయవంతంగా తిరిగి వచ్చిన రాజును సంబరాలతో, నృత్యాలతో, పాటలతో స్వాగతించాల్సిన ప్రజలు నిరాశలో మునిగిపోయి ఉండటం గమనించాడు. ఇదంతా చూసిన రాజు అయోమయ పరిస్థితుల్లో రాజభవనాన్ని చేరుకున్నాడు. అక్కడ పెద్దరాణి మరియు ఇతర ఆరుగురు రాణులు అతన్ని స్వాగతించారు. వారి ముఖాల్లో కపటమైన ఆనందం కనిపించింది. కానీ చిన్నరాణి రాజలక్ష్మి ముఖం చాలా విచారంతో దిగులుగా ఉంది. ఇదంతా చూసిన రాజు తన చిన్నరాణిని, ఏమైంది రాజలక్ష్మి, నీ ముఖం ఎందుకు అంత విచారంగా ఉంది అని అడిగాడు. చిన్నరాణి ఏమి చెప్పకముందే పెద్దరాణి, నిజమే మహారాజా, మీరు ఆశ్చర్యపోయే విషయం ఏమిటంటే ఒక రహస్యం బయటపడింది అని చెబుతుంది. రాజు, రహస్యమా? ఏ రహస్యం? స్పష్టంగా చెప్పు. చిన్నరాణి ప్రసవం బాగానే జరిగిందా అని అడిగాడు. అప్పుడు పెద్దరాణి విచారంగా నటిస్తూ, మహారాజా, ఈ అమాయకంగా కనిపించే రాణి రాజలక్ష్మి మనందరినీ మోసం చేసిందని అంటుంది. ఆమె గర్భవతి కాలేదు, కానీ గర్భవతిగా నటించింది. ఆమెకు నిజంగా గర్భం వచ్చి ఉంటే ఏదో ఒక బిడ్డ పుట్టి ఉండేది. కానీ ఆమె రాతిరాళ్లకు జన్మనిచ్చిందని చెప్పి పెద్దరాణి తాను సేకరించిన రాతిరాళ్ల సంచిని రాజుకు చూపించింది. ఇదంతా చూసిన రాజు కోపంగా, పెద్దరాణి, నీవు ఏం చెప్తున్నావు? మానవ గర్భం నుండి రాళ్లు పుట్టడం నీవు ఎప్పుడైనా చూసావా అని అడిగాడు. పెద్దరాణి రాజుతో, క్షమించండి మహారాజా, కానీ ఆమె గర్భవతిగా నటించి మనందరినీ మోసం చేసిందని చెప్పడానికి మేము ప్రయత్నిస్తున్నాము. మేము కూడా రాజ్యానికి వారసుడు వస్తాడని, మమ్మల్ని అమ్మా అని పిలుస్తాడని ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నాము. మీకు కూడా సంతాన ఆనందాన్ని ఇస్తాడని ఆశించాము. కానీ ఈ దుష్ట స్త్రీ మనందరినీ మోసం చేసింది అని చెప్తుంది. రాజా జైసింగ్ పెద్దరాణి మాటలను విని రాణి రాజలక్ష్మి నిజాయితీని ప్రశ్నించడం ప్రారంభించాడు. పెద్దరాణి మాటలలోని కపటత్వం, ఆమె చూపించిన రాతిరాళ్ల సంచి, రాజభవనంలో వ్యాపించిన పుకార్లు అతని మనస్సును కలవరపరిచాయి. చిన్నరాణి అందరినీ మోసం చేసిందని అతను భావించాడు. రాజు రాజలక్ష్మిని చూసి, నీవిదంతా ఎందుకు చేశావు? మమ్మల్ని మోసం చేయడానికి నీకు ఎంత ధైర్యము? మనకు పిల్లలు కలగకపోవచ్చని విధి నిర్ణయించిన నువ్వు నా జీవితంకి వచ్చాక నేను నా జీవితంలో సంతాన భాగ్యం కలుగుతుందని ఆశతో ఎదురు చూశాను. కానీ నీవు మా జీవితంలోని అతిపెద్ద ఆశను చూపించి దానిని నాశనం చేశావు అని కోపంతో చిన్నరాణి రాజలక్ష్మిపై మండిపడ్డాడు. తీవ్ర కోపంతో ఉన్న రాజా జైసింగ్ తన చిన్న భార్య రాజలక్ష్మితో, నీ అమాయకపు మొహం చూసి నిన్ను పెళ్లి చేసుకున్నాను. నువ్వు మమ్మల్ని ఇంతిలాగా మోసం చేస్తావని నేను కలలో కూడా అనుకోలేదు. ఈ రోజు నుండి నువ్వు ఈ రాజభవనంలో రాణిగా కాదు, పని మనిషిగా జీవిస్తావు. ఇంకెప్పుడు నా కంటికి కనపడకు. నా దృష్టి నుండి దూరంగా వెళ్ళు. లేకపోతే నాకు వస్తున్న కోపానికి నిన్ను ఏమి చేస్తానో నాకే తెలియదని తీవ్రంగా హెచ్చరిస్తాడు. ఆ పేద చిన్నరాణి చాలా విచారకరమైన హృదయంతో నిశ్శబ్దంగా గది నుండి నెమ్మదిగా బయటకు వెళ్ళిపోతుంది. ఈ సంఘటన తరువాత రాజభవనంలో చిన్నరాణి జీవితం చాలా కష్టంగా గడుస్తుంది. పెద్దరాణులు ఆమెతో చాలా దారుణంగా ప్రవర్తించసాగారు. ఆమె పని మనిషి కంటే ఎక్కువగా పనిచేయవలసి వచ్చింది. ఆమె పరిస్థితి ఇప్పుడు చాలా దయనీయంగా మారిపోయింది. ఆ పేద చిన్నరాణి ఏదో విధంగా తన రోజులను వెళ్లబుచ్చుతోంది. ఆమె నిజంగా గర్భవతి అని నిరూపించడానికి ఆమె దగ్గర ఎలాంటి ఆధారాలు కూడా లేవు. ఆ పేద చిన్నరాణి రాత్రిపూట గంటల తరబడి తీవ్ర దుఃఖంతో బాధపడుతూ ఉండిపోయేది. ఆమె ఒంటరిగా కూర్చొని ఏడుస్తూ, ఓ దేవుడా, నాకు ఏమైంది? నేను ఏమి పాపం చేశాను? నాకు ఎందుకు ఇంత పెద్ద శిక్ష వేశావు అని ఆలోచిస్తూ ఉండేది.
నా చిన్న పిల్లలకు ఏమి జరిగిందో, వారెక్కడున్నారో, ఏ స్థితిలో ఉన్నారో నాకు తెలియదు. వారు బతికే ఉన్నారా లేక మరణించారా అనే విషయం కూడా నాకు తెలియటం లేదే అని తీవ్ర విచారంలో మునిగిపోయేది. చాలాసార్లు ఆమె అన్నీ వదిలేసి తన గ్రామానికి తిరిగి వెళ్లి తన పాత జీవితాన్ని గడపాలని అనుకునేది. కానీ ఆమెకు గ్రామస్తులు గుర్తుకొచ్చేవారు. వాళ్ళు తనని ఎంత ప్రేమాప్యాయతలతో రాజుతో పంపించా అనే విషయం గుర్తుకొచ్చేది. ఆ ఊరు జనమంతా చాలా సంతోషంగా ఉన్నారు. నేను తిరిగి వెళితే వారికి నేను ఏమి సమాధానం చెప్పాలి? నా దురదృష్టం గురించి వారికి ఎలా చెప్పాలి? ఇవన్నీ ఆలోచించి ఆమె గ్రామానికి వెళ్లే ఆలోచనను విరమించుకుంటుంది. కాలం ఇలా గడిచిపోయింది. ఒకరోజు రాజా జైసింగ్ తన రాజసభలో కూర్చొని తన మంత్రులు మరియు సిబ్బందితో పరిపాలనపరమైన విషయాలు చర్చిస్తూ ఉండగా అతని రాజ్యంలో ఉన్న ఒక చిన్న గ్రామాధిపతి అతని వద్దకొచ్చి చేతులు జోడించి రాజుతో, మహారాజా, ఈ రోజు నా గ్రామంలో జరిగిన చాలా విచిత్రమైన మరియు ఆశ్చర్యకరమైన సంఘటన గురించి చెప్పడానికి మీ ముందుకొచ్చాను అని అంటాడు. ఈ సంఘటన చాలా వింతగా ఉంది మహారాజా, మీరు దాని గురించి తెలుసుకోవాలి. గ్రామాధికారి మాట విన్న తర్వాత రాజా జైసింగ్, ఏ వింత సంఘటన జరిగిందో వెంటనే తెలియచేయండి అని ఆ గ్రామాధిపతిని అడుగుతాడు. అప్పుడు గ్రామాధికారి రాజుకు ఆ వింతైన విషయం గురించి చెప్పడం ప్రారంభిస్తాడు.